ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పలమనేరు పట్టు రైతులకు, రీలర్లకు పెండింగ్ ఇన్సెంటివ్లను ఇవ్వాలి. పట్టు రైతులకు మరియు రీలర్లకు పెండింగ్లో ఉన్న ఇన్సెంటివ్లను వెంటనే విడుదల చేసి ఆదుకోవాలని పట్టు రైతు సంఘం నాయకులు గురుమూర్తి శెట్టి డిమాండ్ చేశారు. అందులో భాగంగా బుధవారం పలమనేరు పట్టణంలో గల సిల్క్ ఫార్ వద్ద పట్టు రైతులు, రీలర్లు ఇన్సెంటివ్ కోసం నిరవధిక సమ్మెను చేపట్టారు. ఈ సందర్భంగా పట్టు రైతులు మాట్లాడుతూ ఎంతో కష్టపడి మల్బరీ సాగు చేస్తున్నామని, సక్రమమైన గిట్టుబాటు ధర లేక పట్టు రైతులు నష్టపోతున్న విషయం గత ప్రభుత్వాలు గుర్తించి ఒక కేజీ పట్టుగుళ్లకు యాభై రూపాయల చొప్పున ఇన్సెంటివ్ ప్రకటించారని, అప్పట్లో ఇన్సెంటివ్ ప్ర అందుతున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఒక్క పైసా కూడా అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందిస్తూ గతంలో పట్టు రైతులకు ఇస్తున్న పెండింగ్ ఇన్సెంటివ్లతో పాటు రైతులను మంజూరు చేసి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శంకర్ రెడ్డి, చంద్రప్ప గౌడ్, ఆనందరెడ్డి, మునిరత్నం రెడ్డి, కరుణాకర్ శెట్టి, గోవిందు, పట్టు రైతులు, రీలర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన రీలర్లకు కానీ మన రైతులకు కానీ దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి మనకు రావాల్సిన బకాయిలు అన్ని ప్రభుత్వాలు ఇస్తూ ఇస్తూ వచ్చి గత నాలుగున్నర సంవత్సరం నుంచి మన రీలర్స్కి మన రైతులకి రావాల్సిన దాదాపు రాష్ట్రం మొత్తం పైన అరవై ఆరు కోట్ల రూపాయలు ఇస్తే మనకు సరిపోతుంది. అంత చిన్న అమౌంట్ ఈ ఇవ్వకుండా అద్దో ఇస్తాం ఇద్దో ఇస్తాం ఈ విషయం కోసం పలు పర్యాలు అట్లా రైతులు రీలర్స్ అందరూ కలిసి ప్రభుత్వ అధికారుల దృష్టికి నాయకుల దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ఇంతవరకు పరిష్కారం కాలేదు. కాబట్టి ఈరోజు మనము మార్కెట్లను బహిష్కరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇకనైనా ప్రభుత్వం నిద్ర మేలుకొని మన యొక్క రావాల్సిన రీలర్స్కి కానీ రైతులకు కావాల్సిన రావాల్సిన అన్ని బకాయిలు ఇస్తారని ఆశిస్తూ ఈ నిరోధక సమ్మె రాష్ట్రం మొత్తంది రైతులందరూ రీలర్స్ అందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకోండేది. ఏ ఒక ప్రాంతం రైతులు కాదు, ఒక ప్రాంతం రీలర్స్ కాదు. ఈ మనకు రావాల్సిన ఇన్సెంటివ్లు వచ్చేంత వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. ఏ ఒక్కరు నిరుత్సాహపడద్దండి. మనం రావాల్సిన శాంతియుతంగా మనకు రావాల్సిన బకాయిల్ని మనము సాధించుకునేంత వరకు, ప్రభుత్వం మేల్కొనేంత వరకు మనం ఈ పోరాటం ఆగదాం. ఈ మన యొక్క రావాల్సిన బకాయిల్ని సాధించుకుందాం. జై హింద్, జై భారత్.
మన ఆంధ్రప్రదేశ్లో మన ప్రభుత్వం ఏం ఆలో ఆంధ్రప్రదేశ్లో రైతులు కూడా ఉండారనేది గవర్నమెంట్ గుర్తించాల్సిన అవసరం ఉంది సార్. మన గవర్నమెంట్కి రైతులు ఉండారని అర్థం కావడం లేదో ఏమో తెలియదు. రైతుకు రావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఐదు సంవత్సరాలుగా అన్నీ నిలిపేసిండారు. ఎక్కడో కేంద్రం ఇచ్చే రైతు భరోసాని మనకి వీళ్ళు ఇచ్చినట్లుగా చూపెట్టుకుంటూ కాలం తోస్తా ఉంది సార్. దీన్ని గుర్తించి డబ్బులు త్వరగా ఇవ్వాలి సార్. గౌడు గంగవరం పట్టు రైతు సార్. సార్ పంతొమ్మిది సంవత్సరాలుగా ఇన్సూరెన్స్ ఇస్తా ఉంది సార్. ఈ గవర్నమెంట్ పట్టు రైతులు ఉండారనేది కూడా మర్చిపోయి వ్యవహరిస్తా ఉంది సార్. మేము సార్ గుంటూరు కూడా మేము పదిసార్లు తిరిగిందాం సార్. సజ్జల సార్ కూడా అట్ట పోయినప్పుడు మీకు ఐదు పది రోజుల్లో పడిపోతుంది అనేసి నచ్చజెప్పి పంపిస్తూ ఉన్నారు, కానీ దాన్ని మళ్ళీ మర్చిపోతా ఉన్నారు సార్. గౌరవం మన పెద్దిరెడ్డి సార్తో కూడా రెండు మాటలు కలిసిండాము. మళ్ళా ఎమ్మెల్యే గారితో కూడా ఒక పది సార్లు కలిసిండాం సార్. అత అతను మన జగన్ సార్ కూడా యాభై రూపాయలు వంద చేద్దామని చెప్పిండారు సార్. సారు దాన్ని ఇప్పుడన్నా గుర్తు తెచ్చుకొని మనకు రావాల్సిన ఇన్సూరెన్సులు వస్తే బాగుంటుంది సార్. మన చిత్తూరు జిల్లాలోనే ఇరవై ఎనిమిది వేల మంది పట్టు రైతులు ఉన్నారు సార్. అది వాళ్ళకి తెలియజేయాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం సార్.
ఈరోజు ఇక్కడ ప పట్టు మార్కెట్ దగ్గర నిరవధిక సమ్మె చేస్తున్నారు కదా, ఎందుకు ఎందుకు చేస్తున్నారు ఏంటి?
సార్ మాకు రావాల్సిన బకాయిలు వచ్చే వరకు మేము రైతులంతా కలిసి ఆంధ్రప్రదేశ్లో మా పట్టు రైతులు, మా పట్టు రైతుల సంఘం పెద్దలు ఉన్నారు సార్. వాళ్ళంతా కలిసి నిర్ణయం తీసుకున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా మాకు ఇన్సూరెన్స్ వచ్చే వరకు మేము బంద్ నిర్వహిస్తాం సార్.
సార్ మాకు నాలుగు
సార్, మీరు ఐదు నెలల క్రితము నిరవధిక సమ్మె చేశారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన వచ్చింది? ఎందుకు స్పందించట్లేదు? మీరు అధిక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా లేదా? ఈ కేంద్రం దృష్టికి తీసుకెళ్లారా లేదా? దానిపైన మీరు ఏం చెప్తున్నారు? మీ యూనియన్ చెప్పండి ఒకసారి, చెప్పండి.
నమస్కారం సార్. ఇప్పుడు మేము దాదాపు నాలుగున్నర సంవత్సరం నుంచి మాకు రావాల్సిన ఇన్సెంటివ్లు రాని దానికోసము సమ్మెలు చేసినాము, ధర్నాలు చేసినాము, ప్రభుత్వ దృష్టికి పలు పర్యాలు తీసుకుపోయినాము. గుంటూరుకి వెళ్ళి పెద్ద అధికారులతోనూ కమిషనర్తోనూ సంబంధించిన శాఖ సజ్జల రామకృష్ణారెడ్డి గారితోనూ కలిసినప్పుడు మంచిగా మాటలు చెప్పినారు సార్. సీఎం గారు కూడా ఇచ్చేయండి డబ్బులు, వాళ్ళ డబ్బులు ఇచ్చేయండి, ఇచ్చేయండి వాళ్ళ డబ్బులు అని చెప్పి రెండు పర్యాలు చెప్పారు. మీకు దగ్గరలో ఇస్తాము అని చెప్తున్నారే కానీ, మనం బుజ్జగిచ్చినట్టు చెప్తున్నారే కానీ మాకు న్యాయం జరగలేదు సార్. సీఎం గారు కూడా ఇచ్చేస్తామంటే మా కమిషనర్ గారు ఏం చేస్తున్నాడేమో భగవంతునికి ఎరుకు సార్. వచ్చి ఏ శాఖలో పెండింగ్ ఉందో, ఎక్కడ పెండింగ్ ఉందో తిరిగి మా యొక్క న్యాయం చేస్తారని చెప్పి చేయనే లేదు సార్. దానికని ఇప్పుడు మేము రాష్ట్రం మొత్తం మీద ఈ నిర్ణయం తీసుకొని సమ్మె చేస్తున్నాం సార్. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేని దానికోసం మా బకాయిలు వచ్చేంత వరకు మేము ఈ సమ్మెను కొనసాగిస్తాం సార్.
అంటే బకాయిలు ఎప్పటి నుంచి ఎప్పుడు ఎప్పుడు దాకా రావాలి మీ బకాయిలు చెప్పండి.
సార్ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో ఏప్రిల్ నుంచి మాకు నిలిచిపోయిన డేట్ కరెక్ట్గా తెలియదు సార్. డిసెంబర్ వరకు వచ్చి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఒక నెల ఇటు అటు ఉండొచ్చు సార్ కన్ఫారంగా. అది సార్ ఇంకా బాధాకరం సార్ మాకు. ఇప్పుడు ఎంతవరకు నిలిచిపోయింది ఏమి మా రైతుల దగ్గర రికార్డు ఉండదు అని అధికారులు అడిగితే అధికారులు కూడా మాకు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అడిగితే కూడా మాకు ఫలానా డేట్ నుంచి మీకు నిలిచిపోయిందా, ఫలానా వస్తుంది, ఇట్లా చేస్తాం, ఆ వివరం కూడా ఎలా బాధపడుతున్నాం సార్. మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి నిలిచిపోయింది సార్ డబ్బులు.
మీరు అధికారుల దృష్టికి ఎప్పుడు తీసుకెళ్లారు ఏంటి?
రెండు ప్రతిరోజు కలుస్తూనే ఉన్నాము, మాట్లాడుతూనే ఉన్నాము. ఏడీ గారితో కలిస్తే ఏడీ గారు ఏం చెప్తారు ఏడీ గారు ఏం చెప్తారంటే ప్రతిరోజు కలిసినప్పుడు ఆయన ఏడీ గారు ఏం చెప్తారంటే మేము ప్రభుత్వానికి రాసినాము, వస్తాయి, మీ డబ్బులు ఎక్కడా పోవు, మేము ప్రభుత్వానికి తెలియపరిచినాము, ప్రభుత్వం ఇస్తే మేము మీ అకౌంట్లో చేస్తాము అని వాళ్ళు.
వారి నుంచి ఎలాంటి స్పందన రాలేదంటారు?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.